ఇది ఇప్పుడు చెప్పండి అబ్బాయిలో, మొత్తం చూపించాను తిరిగి తిరిగి. కొంచెం నాన్ని చూపించాలన్నా నాకే సిగ్గుగా ఉంది. నాన్న కూడాను సిగ్గు సిగ్గుపడుతున్నారు. నాకు ఒక మొహమాటంగా ఉంది. ఎందుకనంటే సిగ్గు విడిచి మనం వ్యాపారం చేయాలి, సిగ్గు విడిచి దాన్ని రోడ్డు మీద అది అమ్మాలన్నమాట. అంటే మనం సిగ్గుపడక్కర్లేదు, కాకపోతే ఏంటంటే మనకు అనిపిస్తుంది మరి తప్పదు. నాకైతే సిగ్గు అసలు నాన్నతో పాటు అమ్మటానికి వెళ్ళాలన్నా నాకు మొహమాటమే. మాకు దొరికే ప్రతి పంట సీతాఫలం కానీ పైనాపిల్ కానీ ఈ విధంగా ఏదైనా కానీ ఆర్గానిక్ ఫ్రూట్సే. మార్కెట్కి అది సంతకి వెళ్ళి అమ్మాలన్నా నాకు సిగ్గే, నాన్నతో పాటు వెళ్ళాలన్నా నాకు సిగ్గు అనిపిస్తుంది.